నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని mulakkada meal maker curry ఎలా తయారు చేయాలో చూసే విధానం చూద్దామండి. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. అలాగే మరి రుచి కూడా అంతే ఉంటుంది, అంత బాగా ఉంటుంది కర్రీ అయితే. మరి ఇప్పటివరకు మీరు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో మా కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ మూడు ములక్కాడలు తీసుకొని అలా ముక్కలు కట్ చేసి శుభ్రం కడిగి పక్కన పెట్టి ఉంచానండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా మిల్ మేకరు, ఇవి స్టవ్ మీద కొన్ని బౌల్లో వాటర్ వేసి కొంచెం గోరువెచ్చగా రానివ్వాలి. గోరువెచ్చగా వచ్చిన తర్వాత తీసుకొని చేత్తోని పిండుకోవాలండి. ఇవి ఎప్పుడైతే గోరువెచ్చని నీటిలో అలాగా మొత్తం కూడా ఒకసారి అలా నిమిరేసి అలా పిండి పక్కన పెట్టేసుకోవాలి. అలా మొత్తం కూడా పిండి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం తీసేద్దామండి. ఇక అన్నీ పిండేసి ఒక బౌల్లో షిఫ్ట్ చేశాను. ఇప్పుడు ఇవైతే పక్కన ఉంచుకుందాం, మిగతా ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. దీనికి కావాల్సినంత ఆయిల్ వేసాను, నాలుగు పావులు. ఇప్పుడు ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇది వేడైన తర్వాత దీనిలోని పోపు గింజలు వేసుకుందాము, అన్నీ కలిపినవి. తర్వాత ఇవి చిటపటమన్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఒక మీడియం సైజు ఉల్లిపాయలు మూడు తీసుకొని అలా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే ఐదారు పచ్చిమిరపకాయలు కూడా వేసాను. అలాగే రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. ఈజీగా చేసుకోవచ్చండి ఎవరైనా. ఇప్పుడు ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలి అంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి ఇవి. అందుకనే ఒక రెండు మూడు స్పూన్లు వేసాను చిన్న స్పూన్తోని. చాలపో తర్వాత వేసుకోవచ్చు. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలుపుకోండి. ఈ విధంగా చూడండి. ఇప్పుడు మసాలాలు అయితే ఒక చిటికడంత ధనియా పొడి, చిటికడంత మెంతిపొడి, చిటికడంత జీలకర్ర పొడి వేసాను. ధనియా పొడి కొంచెం ఎక్కువ వేసాను. వేసుకున్నాక ఒకసారి అలా కలుపుకోండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని కూడా పచ్చివాసన పోయేలాగా అలాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న ములక్కాడలు వేసేసుకొని ముందుగా ములక్కాడలు వేసుకోవాలి. మొత్తం కూడా ఉప్పు ఈ మసాలాలన్నీ కూడా దీనిలో పడతాయి. ములక్కాడ బాగుంటుంది తినేటప్పుడు. తర్వాత ఒక పావు కేజీ టమాటా కడిగి శుభ్రంగా కట్ చేసి ముక్కలు వేసాను. ఒకసారి టమాటా ముక్కలు వేసిన తర్వాత అలా కలుపుకోండి. కలుపుకోండి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుతూ అలా ఉడికించుకోవాలండి. చూడండి, మనకి ఒక యాభై అరవై శాతం ఉడికిపోయినాయి టమాటా కూడా. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు కారం అయితే రెండు స్పూన్లు తీసుకున్నాను నేను. మేము తినే కారం చాలా తక్కువగా ఉందండి. ఒక పావు స్పూన్ అంతా గరం మసాలా వేసాను. ఈ కారం అయితే మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి మీ కారం ఎంతో ఎక్కువ ఉంటుందో తక్కువ ఉంటుందో చూసి వేసుకోండి. కారం అంతా వేసిన తర్వాత అలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అలా పచ్చివాసన పోయాలి. దీన్ని కూడా ఉడికించుకోవాలి అలాగా కారం వేసిన తర్వాత. ఆ తర్వాత ఇప్పుడు మనము మిల్ మేకర్ వేసేసుకొని మొత్తం ఉప్పు కారాలు మసాలాలు అంతా కూడా వీటికి ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. నిదానంగా అలా కలుపుకొని అడుగు పట్టకుండా మధ్యలో కలుపుతూనే ఉండాలండి. చూడండి, అడుగు పట్టే అవకాశం ఉంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడైతే వాటర్ వేసేసుకున్నాము. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత వాటర్ వేసుకోండి. ఈ వాటర్ వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోండి. అలా సిమ్లో పెట్టి నిదానంగా ఉడికించుకోవాలి. ఒక పాల గ్లాసు మందం వాటర్ అయితే వేసాను నేను. తర్వాత కొంచెం కసూరి మేతి కూడా వేసాను. ఒకసారి అలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మరి ఒకసారి మూత తీద్దాం. మూత తీసి అలా కలుపుకోవాలి. చూడండి, సిమ్లో పెట్టి ఉడికించాను. మనకంతా కూడా దగ్గరకు వచ్చేసింది. మనం వేసిన వాటర్ కూడా చాలా తిక్కుగా వచ్చేసింది. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. ఇదైతే మీరు తప్పకుండా ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉందో. మరి మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో నోటిఫికేషన్ అందింది అంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి. మీరు ఇచ్చే లైకే నాకు సపోర్ట్ అవుతుంది. Thanks for watching.